Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఒక్క రూపాయి టాప్ రేట్ పలికింది, థర్టీ వన్ రూపీ. సన్న చిక్కుడు ముప్పై రెండు రూపాయలు, thirty two rupees. Pencil beans ముప్పై ఒకటి రెండు ముప్పై ఐదు కూడా టాప్ రేట్ పలికాయి, thirty two thirty five rupees. White beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. మిర్చి నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అనపకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కందికాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అలసంద ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, thirty five K G bag three hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి వంద రూపాయలు, forty seven K G bag thousand hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఏడు వందల రూపాయలు, seven hundred rupees. Sweet corn A grade K G ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్.